అందరికీ నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇప్పుడు నేను చెప్పే విషయం మీద ఖచ్చితంగా కామెంట్ చేయాలి. మీరు ఒక 1 మినిట్ టైం వేస్ట్ అయినా పర్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక ఈ మధ్యకాలంలో కొన్ని మీడియా ఛానళ్ళు, కొన్ని వార్తాపత్రికలు, అలాగే మరికొంతమంది కాంగ్రెస్ నాయకులు, కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఏంటంటే ఒక ప్రొపగాండా చేస్తాను. సో ఆ ప్రొపగాండా ఏంటంటే బీజేపీని బీఆర్ఎస్ అట పొత్తట, లోక్సభలనట సీట్లలోనట బీజేపీ బీఆర్ఎస్ పొత్తట. భారతీయ జనతా పార్టీ ఎవరితో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తెలంగాణలో పొత్తు పెట్టుకోదు. ఇక్కడ ఎటువంటి కూటమి లేదు, ఏం లేదు, వీళ్ళతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. రెండవది ఏంటంటే ఎప్పుడు కూడా బీఆర్ఎస్కు వ్యతిరేకంగానే పనిచేసింది కాంగ్రెసు. అలాగే కాంగ్రెస్ని బీఆర్ఎస్ కలిసి పనిచేసినాయి తప్పితే ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్తో కలిసి పనిచేయలేదు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే ఇదంతా ప్రొపగాండా ఎందుకు చేస్తానంటే భారతీయ జనతా పార్టీ మెజార్టీ స్థానాలల్లో 17 స్థానాలల్లో ఎక్కువ స్థానాలలో కూడా మనకున్నాయి 17 లోక్సభ సీట్లు తెలంగాణలో. సో ఈ 17 లోక్సభ సీట్లల్లో ఎక్కువ సీట్లు కూడా భారతీయ జనతా పార్టీ సాధించబోతోంది. ఎక్కువ సీట్లు కూడా భారతీయ జనతా పార్టీ సాధించబోతోంది. ఈ విషయం క్లియర్గా ప్రతి ఒక్కరికి అర్థమైంది, అలా నో డౌట్. ఎందుకంటే ప్రతిపక్షాలు కూడా చేతులు ఎత్తేసినాయి. భారతీయ జనతా పార్టీకి మన దేశంలో మన పార్లమెంట్లో 370 లోకసభ స్థానాలు ఆవలీలగా ఈజీగా ఒక ఓన్లీ భారతీయ జనతా పార్టీకే వచ్చే అవకాశాలు ఉన్నాయని ఏ సర్వే చూసినా చెప్తుంది. తెలంగాణలో కూడా దాని యొక్క మోడీ హవా అనేది ఉన్నది. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ హవా ఉన్నది. చేసిన అభివృద్ధి గురించే ఇందులో ఏ ఒక్క క్యాండిడేట్ కూడా రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ నిలబడితే గెలిచిపోతారు గంతే, ఓట్లు వేస్తారు ప్రజలు గంతే. భారతీయ జనతా పార్టీకి బ్రహ్మరథం పడడానికి సిద్ధంగా ఉన్నారు. గల్లీలో ఎవడున్నా ఢిల్లీలో మోడీ ఉండాలనే సిద్ధాంతం అనేది నడుస్తుంది. ఊరూరా కూడా ఈ యొక్క నినాదం అనేది మారుమోగుతుంది. ఇటువంటి సందర్భాలలో ఏం చేస్తారంటే ఇక ఏదో ఒకటి ఇక మళ్ళీ స్టార్ట్ చేసిర్రు, ఇక పుల్లలు స్టార్ట్ చేసిర్రు. చెప్తున్నా ఒక్కొక్కని చెప్తున్నా కదా, చీరి చింతకు కడతాం మేము, చీరి చింతకు కడతాం. సిగ్గు షీమునెత్తురు ఇజ్జది మానం ఉంటే ఏంటంటే ఇటువంటి ప్రొపగాండాలు బంద్ చేయండి మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషి పుట్టుక పుడితేనైతే పశువు కాకపోతే మనిషి పుట్టుక పుడితే ఇటువంటి అది ఏ యూట్యూబ్ ఛానలోడు కానీ ఏ పత్రికోడు కానీ ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది మా చేతిలో పెన్ను ఉన్నది రాసుకుంటాం, మాకు నోరున్నది మాట్లాడతామంటే మాకు కూడా మాట్లాడుతుంది. కాబట్టి దయచేసి చెప్తున్నా, తస్మాత్ జాగ్రత్త, ఇజ్జది మానం తీసుకోకర్రి. మేమైతే ఊకోం, ఇలా నో డౌట్ మేమైతే ఊకోం. మా యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే మేము ఊకోం. ఎవరు ఇటువంటి ప్రచారం చేసినా కూడా వాని ఇజ్జది మానం సోషల్ మీడియాలో పబ్లిక్ ఇజ్జది మానం పోవాలి. ఎందుకు రా పుట్టినామని, ఎందుకు రా పుట్టినామని ఇజ్జది మానం పోతుంది. ముందే చెప్తున్నాం మేము, అంత సీరియస్ ఉంటుంది మాది ఇక్కడ. ఇదివరకు చేసిర్రు, ఎవరు ఊకున్నారా ఊకోలేదా అది పోయింది, అది అయిపోయింది. కసంటి కథలు పడితే పిచ్చి పిచ్చి కథలు మాడితే మాత్రం ఇజ్జది మానం తీసుడు మాత్రం ఖాయం.
భారతీయ జనతా పార్టీ అకేలా ఒక భారతీయ జనతా పార్టీ ఒంటరిగానే పోటీ చేస్తుంది, అత్యధిక మెజారిటీ స్థానాలు సాధించబోతుంది. బీఆర్ఎస్ అనేది అయిపోయింది, ఇక పార్టీ పని అయిపోయింది, బీఆర్ఎస్ అనేది ఉండదు ఇక. ఆఫ్టర్ ఎలక్షన్స్ పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత బీఆర్ఎస్ అనేది ఉండదు. నెక్స్ట్ పోటీ చేసేది కాంగ్రెస్, BJP పోటీ చేస్తే తెలంగాణలో నెక్స్ట్ అసెంబ్లీకి. నెక్స్ట్ అసెంబ్లీలో కూడా భారతీయ జనతా పార్టీ ఇక్కడ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. నెక్స్ట్ భారతీయ జనతా పార్టీకి బంగారు భవిష్యత్తు ఉన్నది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా క్లియర్గా చెప్తున్నాం, రెండు రాష్ట్రాలలో కూడా నెక్స్ట్ ఫ్యూచర్ అనేది తెలుగు రాష్ట్రాలలో కావచ్చు, తమిళనాడే కావచ్చు, భారతీయ జనతా పార్టీకే ఫ్యూచర్ ఉన్నది. కాబట్టి ఎవడో ప్రొపగాండా చేస్తే దాన్ని పట్టించుకోవాల్సిన అవసరము లేదు. అలాగే ఇదంతా కాంగ్రెస్, అలాగే బీఆర్ఎస్, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, కొన్ని వార్తాపత్రికలు, కొన్ని మీడియా సంస్థలు ఈ విధంగా కావాల్సుకొని, ఎందుకంటే మన భారతీయ జనతా పార్టీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టదు, ఒక్క రూపాయి మీడియాకు ఇన్వెస్ట్ చేయదు, అలాగే ఒక్క రూపాయి కూడా ఓటర్లకు పైసలు ఇయ్యదు. కాబట్టి ఇటువంటి ప్రచారాన్ని ఖచ్చితంగా తిప్పికొట్టాలి. తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా నేను పిలుపునిస్తా ఉన్నా, ఇటువంటి ప్రచారాన్ని తిప్పికొట్టాలి. ఇంకోసారి ఎవడన్నా సిగ్గు సీమునెత్తురు లేకుండా ఎవడన్నా ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి కూతలు కూస్తా మాత్రం ఖబర్దార్, నేను చెప్తున్నా. పొలిటికల్ వైబ్స్ ఛానల్ నుంచి మాత్రం కంపల్సరీ మీ ఇజ్జతి మానం పబ్లిక్గా తిత్తా నేనైతే. ఇంక మీ ఇష్టం, మీ ఛానల్ పరువు ఉండాలనుకున్నా, మీ పరువు పోవాలనుకుంటే మాత్రం దీని గురించి మీరు కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏం మాట్లాడాలి, ఏది నిజమైతే అది మాట్లాడాలి. ఏది నిజమైతే భారతీయ జనతా పార్టీ తప్పు చేస్తే చెప్పండి, ఒప్పు చేస్తే చెప్పండి, అంతేగాని మీకు చెప్పబుద్ధి కాకపోతే మూసుకొని కూర్చోరి. అంతేగాని పిచ్చి పిచ్చి శాఖలు పడి సీట్లు ఎక్కువ గెలుచుకోబోతుందని కళ్ళ మాటతోని పిచ్చి పిచ్చి మాటలు కూతలు కూస్తే మాత్రం, పిచ్చి పిచ్చి రాతలు రాత మాత్రం ఊకుండే ప్రసక్తి అయితే లేదు. ఏ పత్రిక అయినా కానీ, ఎంత పెద్ద తోపుగాడైనా కానీ, ఎంత పెద్ద తోపు పత్రిక అయినా కానీ పొలిటికల్ వైబ్స్ యూట్యూబ్ ఛానల్ అయితే ఊకోదు, ఊకోదు. puppalarajanikanth అనే వ్యక్తి నేనైతే అసలు ఊకోను. ఇక అది ఎంతవరకన్నా పోని, ఎంతవరకన్నా పోని పిచ్చి పిచ్చి కూతలు కూత మాత్రం ఊకుండేది లేదు. ఖచ్చితంగా అత్యధిక మెజార్టీ స్థానాలు మనం సాధించబోతున్నాం భారతీయ జనతా పార్టీ. ఖచ్చితంగా BJP నాయకులు కావచ్చు, హిందువులు కూడా చాలా ఏకమైనరు, యూనిటీ అనేది ఉన్నది హిందువులలో, చాలా ఐకమత్యం వచ్చింది. హిందువులు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అవినీతిపైన ఉద్యమించేటోళ్ళు, దేశ రక్షణ కోసం, దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే వాళ్ళందరూ కూడా ఈ యొక్క 24 గంటలు మనం ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల గురించి ఆలోచించాలి, పనిచేయాలి. మహిళలకు కూడా పిలుపునిస్తా ఉన్నా, దయచేసి ఒక్కసారి నరేంద్ర మోడీ గారికి ఇక్కడ చాలా స్థానాలు ఇవ్వాలి. ఇక్కడి నుంచి తెలంగాణ నుంచి ఎటుబడి 370 స్థానాలు వస్తాయి. మన తెలంగాణ నుంచి కూడా చాలా స్థానాలు ఇవ్వాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నా. Thank you so much. దయచేసి ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియో మీద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.